హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఎగ్ బీరకాయతో మిక్స్డ్ కర్రీ అయితే తయారు చేయబోతున్నాము. నాకు తెలిసి ఈ కర్రీ చాలా తక్కువ మందే తయారు చేసుకొని ఉంటారు. కానీ ఈ కర్రీ మనకి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ కర్రీని చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని అయితే మనం ప్రిపేర్ అయితే చేసేద్దాం. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దీనిలోకి మనం 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇంకో ఎక్స్ట్రా ఇంకో స్పూన్ అయితే పోసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే రాదు. కొద్దిగా ఆయిల్ మరిగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఈ ఐటమ్స్ మొత్తం కూడా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. మనం దీనిలోకి కొద్దిగా సేపు ఉన్న తర్వాత మనం కరివేపాకు అయితే వేయాలి. ఇందులోకి మనం 2 పెద్ద ఉల్లిపాయలు కటింగ్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా రెడీ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మెత్తగా మెత్తపడేటట్టుగంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే మనకు వస్తుంది. ఈ విధంగా అయిన తర్వాత 8 టమాటాలు పండినవి తీసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి అంటే పండినవి తీసుకుంటేనే ఈ యొక్క కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. వీటిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం కూడా ఒకసారి అనేది మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మొత్తం కూడా మిక్సింగ్ చేసిన తర్వాత 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి రుచికి తగ్గట్టుగా. మీకు సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మనం ఒక అర స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు మొత్తం కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మిక్సింగ్ చేసిన తర్వాత ఒక 5 to 10 minutes అనేది మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మనం అప్పుడప్పుడు మూత తీసేసి మొత్తం కూడా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మధ్యలో మాడిపోతూ ఉన్నట్టు ఉండుద్ది. ఫైనల్గా మూత తీసిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. మనకి టమాటా ముక్కలు చాలా మెత్తబడేటట్టుగా అంతసేపు అయితే ఉంచాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మెత్తపడిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ని కొద్దిసేపు అటు ఇటు తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మనకి పచ్చి వాసన అనేది పోయేదాకా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు దీనిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కిలో బీరకాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బీరకాయలు చాలా లేతగా ఉంటే మనకి రుచి అయితే బాగుండుద్ది. సో ముందుగా నేను కటింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ బీరకాయలను అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మొత్తం కూడా మనం కింద నుంచి పైదాకా టమాటాను ఈ బీరకాయలు మొత్తం కూడా మిక్సింగ్ అయ్యేటట్టు అయితే చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం మూత అయితే పెట్టుకుని ఒక 5 to 10 minutes అయితే ఉంచాలి. అప్పుడు మనకి ముక్కలు బీరకాయ ముక్కలు అనేది చాలా మెత్తబడి ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ముక్కలు అనేది మెత్తబడిన తర్వాత కొద్దిసేపు మనం అటు ఇటు రొటేట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ లేదా 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం మిక్సింగ్ అయితే చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి.
మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం కూడా మళ్ళీ ఒకసారి మనం తిప్పుతూ ఉండాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉండేది ఫ్రెండ్స్. దీనిలోకి మనకి ఒక 4 లేదా 5 ఎగ్స్ అయితే పగలగొట్టుకుని వేసుకోవాలి. ఎగ్స్ని అయితే మొత్తం కూడా మనం వేసిన తర్వాత మొత్తం తిప్పకూడదు ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి మూత ఓపెన్ చేసేసి మొత్తం కూడా మనం ఈ గంటతో మొత్తం కూడా తిప్పుతా మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. కింద నుంచి పైదాకా మొత్తం కూడా కలిసేటట్టు అయితే తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఫైనల్గా అయితే నేను ఒక మసాలా పొడి అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. సో ఈ విధంగా అయిన తర్వాత మొత్తం కూడా మనం మళ్ళీ ఒకసారి మిక్సింగ్ అయితే చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత కొద్ది కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఫైనల్గా మొత్తం కూడా తిప్పిన తర్వాత ఫ్రెండ్స్ మనం దీన్ని మొత్తం కూడా బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, మనకు కర్రీ అయితే ఈ విధంగా అయితే ఉండుద్ది. ఈ యొక్క beerakaya egg అయితే వేస్తే మిక్సింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీని చాలా తక్కువ మంది తయారు చేస్తుంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే నేను రైస్లో వేసి వేసుకున్నాను. ఇప్పుడు తిన్నాను. తిన్న తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ నాకైతే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.